Hi friends, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో నేను మీకు మంచి ఫెర్టిలైజర్ని అయితే తీసుకొని వచ్చానండి. ఆ ఫెర్టిలైజర్ ఇచ్చామంటే గులాబీలు ఎప్పుడూ పూస్తూనే ఉంటాయన్నమాట. మంచిగా పెద్ద పెద్ద పువ్వులు, అలాగే మొగ్గలు కూడా మంచిగా హెల్తీగా వస్తాయి. పువ్వులైతే విపరీతంగా పూస్తాయి అన్నమాట. మన ఇంట్లో దొరికే ఈ ఫెర్టిలైజర్ని మనం చూసే ముందు మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. మనం ఈ ఫెర్టిలైజర్ చేసుకునే ముందు మొక్కలు అయితే మనం హెవీ ఎండలో ఉంచకూడదు, అలాగే మరీ నీడలో కూడా ఉంచకూడదు అనమాట. లైట్ సన్లైట్లో ఉంచుకోవాలి. అలాగే మనం మొక్కకి డ్రైనేజ్ హోల్ ఎలా ఉంది, వాటరింగ్ ఎలా చేస్తున్నాం అనేది కూడా ముందు మెయిన్ అయితే చూసుకోవాలన్నమాట. డ్రైనేజ్ హోల్ చెక్ చేసుకోవాలన్నమాట. అలాగే ప్రూవింగ్ కూడా మొగ్గ అయిపోగానే ప్రూవింగ్ కూడా ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉండాలండి. అప్పుడే మనకి మొక్కలు కూడా మంచిగా విగుర్లు వచ్చి బాగా మొక్క బుషీగా వస్తుంది. అలాగే ఫెర్టిలైజర్ చూద్దామండి. ఫెర్టిలైజర్ ఇగోండి, మనం బంగాళాదుంపలు ఉంటాయి కదండి, ఆ తొక్కలు అయితే నేను తీసుకున్నాను. ఇవి మంచిగా యూజ్ అవుతాయండి. దీంట్లో పొటాషియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్ అట్లా మొత్తం కూడా ఇందులో ఉంటాయండి. మనం చూసారు కదా, ఇవి తొక్కలు అయితే మనం తీసుకొని ఉడికించుకోవాలండి. మనం ఫెర్టిలైజర్ చేసుకునే ముందు ఉడికించుకుందాము. ఇవి మనం బంగాళాదుంపలు కూడా మనం ఉడకబెట్టి వాటర్ పడేయకుండా మొక్కలకైతే ఎలా ఫెర్టిలైజర్ ఇవ్వాలో ఈ వీడియోలో చూసి మొక్కలకైతే ఇచ్చేయండి. నేనైతే ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఈ తొక్కలన్నీ కూడా బాగా ఉడికించేదానికి గ్యాస్ మీద పెట్టేశానండి. అలాగే టీ పొడి ఉంటుంది కదండి, మన అందరి ఇళ్ళల్లో కూడా టీ పొడి ఉంటుంది. మొక్కలకి ఎంత బాగా యూజ్ అవుతుందో మీ అందరికీ తెలుసు అనమాట. ఈ టీ పొడి నేను 2 స్పూన్లు అయితే తీసుకున్నానండి. ఇలా తీసుకున్న టీ పొడి అలాగే ఈ తొక్కల్ని కూడా మనం బాగా ఉడికించుకోవాలండి. ఇవి నైట్ టైం చేసి పెట్టుకోండి. మీరు నైట్ టైం చేసి పెట్టుకొని మార్నింగ్ మొక్కలకి ఇచ్చారంటే మంచిగా సక్సెస్ అవుతుందన్నమాట. అలాగే పువ్వులు కూడా బాగా విపరీతంగా పూస్తాయి. ఉడికించిన తర్వాత నేను ఇలాగే నైట్ అంతా ఉంచేస్తానండి. ఇలా ఉంచాక మార్నింగ్ అనేది వడగట్టేసుకుందామండి. వడగట్టేసుకున్న తర్వాత వేస్ట్ అనేది వస్తుంది కదా, ఆ వేస్ట్ అనేది ఒక మంచి మొక్కలు అయినా వేయండి, లేదంటే కంపోస్ట్ బిన్లో అయినా వేసేసుకోండి. ఇలా వాటర్ డైల్యూట్ చేసుకొని ఆ వాటర్లో అయితే మనం చేసుకున్న ఈ ఫెర్టిలైజర్ని మొక్కలకి ఇలా ఇచ్చుకోవచ్చండి. మనం ఏ మొక్కలకైనా ఇవ్వచ్చండి, కానీ గులాబీ మొక్కలకి ఇంకా బాగా యూజ్ అవుతుందన్నమాట. మనం ఫెర్టిలైజర్స్ మంచిగా పనిచేసే ఫెర్టిలైజర్స్ మొక్కలకి ఎంత బాగా చేసి ఇచ్చామంటే వాటికి మంచిగా ఫుడ్ అనేది మంచిగా అందుతుంది. అలాగే మొగ్గలు విపరీతంగా వస్తాయి, మొక్కలు హెల్తీగా మంచిగా వస్తాయి అన్నమాట. మనం ఫెర్టిలైజర్స్ చేసి ఇస్తుంటేనే కదండి మంచిగా మొక్కలు పూలు పూస్తాయి.
ఇలా ప్రతి మొక్కకు కూడా మనం ఈ ఫెర్టిలైజర్ని చేసి ఇవ్వచ్చండి. ఈ ఫెర్టిలైజర్ ఇచ్చాక రిజల్ట్స్ అనేది మీరే చూస్తారు కదా, ఎంత మంచి రిజల్ట్స్ వస్తాయో. మనం మొక్కలకి మంచి మంచి ఫెర్టిలైజర్స్ చేసి ఇచ్చామంటే మంచిగా హెల్తీగా వస్తాయి. అలాగే చూసారు కదా, మందారం మొక్కలకు కూడా ఇవ్వండి. మందారం మొక్కలు కూడా మంచిగా బుషీగా పెరుగుతాయి, హెల్తీగా పువ్వులు కూడా బాగా పూస్తాయి అన్నమాట. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, మీకు మంచిగా యూజ్ అయ్యే వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట అందులో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్.